విజయం యేసులో విజయం, అభయం క్రీస్తులో అభయం. విజయం యేసులో విజయం, అభయం క్రీస్తులో అభయం. భయమే లేదు, దిగులే లేదు, రారాజు యేసు మనకుండగా. భయమే లేదు, దిగులే లేదు, రారాజు యేసు మనకుండగా. విజయం యేసులో విజయం. బంధకాల నుండి విడుదల, కష్టాల నుండి విడుదల, రోగాల నుండి విడుదల, కన్నీళ్ల నుండి విడుదల. ప్రభువా దేవా కృతజ్ఞత చెల్లింతును. విజయం యేసులో విజయం.
మా అమ్మమ్మ నాన్న తీసుకుని నేను అక్కడికి వెళ్తే మేము రాగానే welcome welcome అంటారు. ఏంటి ఏ మేము సేవకులమ్మా, ఇప్పుడు ఇప్పుడు నాయకురాలు వస్తుంటే అందరూ చప్పట్లు కొట్టారు. మేము ఎవరము? ఒక విశ్వాసులం ఫోన్ చేసి అయ్యా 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 మా కోసం ప్రార్థన చేస్తారా, మీ మీ మినిస్ట్రీకి వస్తాం. వెళ్తే అందరు నిలబడి చప్పట్లు రండి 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 అన్నారు. సర్లే సరే ఈ ఈ రూమ్లోనే ఉండండి అన్నారు. రాగానే జ్యూసులు వచ్చినాయి. ఇలా డోర్ కొడతారు, జ్యూస్ తాగుతారా, టీ తాగుతారా, ఏం తింటారు, వేడి నీళ్ళు కావాలన్నా? అయ్యా మేము పాస్టర్లం కాదయ్యా, దారి తప్పి ఏమన్నా వేరే వాళ్ళ ఇంటికి వచ్చామా, రేపు మేము కాదని తెలిస్తే బయటికి వెళ్ళిపోండి అంటారేమో అంటే.
మీరు ఎక్కడ పడుకుంటారు? మీరు పాస్టర్ కదండి అని అన్నయ్యనంటే, నేను ఇక్కడ హాల్లో పడుకుంటా, డైనింగ్ హాల్లో బాత్రూమ్ దగ్గర. పాస్టర్ అయ్యి ఉండి బాత్రూమ్ ముందర మంచం వేసుకొని పడుకున్నాడండి. ఏసీ కాదు, మేము ఇప్పుడు జూలై బాగా ఎండాకాలం, బాగా వేడుంది, మాకేమో ఆయన రూమ్ ఇచ్చేసి మీరు పడుకోండి. అదేంటండి యేసుప్రభు ప్రేమ అంటే ఇదే అండి, యేసుప్రభు ప్రేమ అంటే ఇది. ఆ రోజు పడిపోయినామండి, ఇదే ప్రేమ.
దేవుడు ఈ భూమి మీద ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఎటువంటి సేవకుల కోసం, ఎటువంటి విశ్వాసుల కోసం ఎదురు చూస్తున్నారు తెలుసా? రోషం కలిగిన సేవకుల కోసం నా దేవుడు ఎదురు చూస్తున్నారు. రోషం కలిగిన విశ్వాసుల కోసం నా దేవుడు ఎదురు చూస్తున్నారు. ఆయన నిమిత్తం, ఆయన నామం నిమిత్తం, ఆయన రాజ్యం నిమిత్తం రాజీ పడకుండా చివరికి ప్రాణాలైనా వదిలేసే అంత రోషం కలిగిన సేవకుల కోసం నా దేవుడు దివారాత్రులు ఎదురు చూస్తున్నారని. ఇప్పుడు చూడండి, మోషే జోలుకు వచ్చినందుకు అవమాన పాలు చేశారు మిర్యాముని. మోషే జోలుకు వచ్చినందుకు అహరోనికి భయం పుట్టించేశారు అంతే. ఏలియా జోలుకు వచ్చినందుకు నా దైవజనుడిని మీరు తక్కువగా మాట్లాడతారు, చులకనగా మాట్లాడు, ఏంటి మీ కింద బానిసారా నా సేవకుడు అని చెప్పి అగ్ని వచ్చి కాల్చేసింది. ఎవర్రా దావీదో అన్నందుకు నాబాల్ని మొత్తి చంపేశారు. వీళ్ళందరూ బైబిల్లో వ్యక్తులు, రోషం కలిగిన సేవ, రోషం కలిగిన భక్తి చేశారు. వీళ్ళ జోలుకు వచ్చిన వాళ్ళు చరిత్రలో నెగిటివ్ సాక్ష్యాలుగా ఉండిపోయారండి. మరి మీ పరిస్థితి ఏంటి? మీ జోలుకు వచ్చిన వాళ్ళు భయపడుతున్నారా? లేకపోతే వెచ్చల విడిగా వీళ్ళని అంతు చూడొచ్చురా, వీళ్ళని కామెంట్ చేయొచ్చురా, వీళ్ళని ఏడిపించచ్చురా, వీళ్ళని రోడ్డు మీద లాగచ్చరా అని ఎక్కువగా ఫ్రీడమ్ తీసుకుంటున్నారా? పరీక్షించుకోవడం ఒకసారి.
ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
నా జీవమా నా స్తోత్రమా నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను మీతో గనులైన వారిని.
ఒక పాపి మారు మనస్సు పొందినప్పుడు పరలోకంలో దేవుని ఎదుట దూతలు మహానందం అంట. ఒక వ్యక్తి మారు మనసు పొందితే పరలోకం అంతా పండగ చేసుకుంటారంట. అది ఒక వ్యక్తి ఈడ చెడిపోతే వీధోళ్ళంతా పండగ చేసుకుంటున్నారు.
నేను సంతోష్ వారి పెద్దనాయన్ను, మా తమ్ముని కుమారుడే సంతోష్. సంతోష్ పిల్లప్పుడు ఎవరితో అయినా మాట్లాడాలనుకుంటే చాలా సిగ్గుపడేవాడు, మాట్లాడేవాడు కాదు. చిన్నగా ఇట్లా వంచుకొని తల ఇతట్టు తిరిగి మాట్లాడంటే మాట్లాడేవాడు కాదు. కానీ మంచి ప్రేమ గలవాడు. అతని యొక్క ప్రేమ గుణము నాకు చాలా నచ్చింది. అటువంటి ప్రేమ గలవాడు, ఏమీ పెద్దగా మాట్లాడలేనటువంటి వాడు ఈ ప్రేమ స్వరూపి సంఘం లేకపోయి ఈరోజు నేను అతని యొక్క ఘంటాపథంగా ఒక సమావేశంలో ఈ విధంగా మాట్లాడగల శక్తి దేవుడు ఇచ్చినాడంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఈ ప్రేమ స్వరూపి సంఘము ఈ విధంగా మార్చిందని నేను చాలా విశ్వసిస్తున్నాను.
నేను వెళ్తూ, అమ్మ లిల్లీ నేను పోతున్నాను, నా కోసం ప్రేయర్ చేయవా అన్నాను. లేదు మమ్మీ, నువ్వే నా కోసం ప్రేయర్ చేయాలి అంటే ఆమె వినయం ఏంటి, నేను నాయకురాలనే కదా అని అహం ఆమెలో లేదు. ఆ తగ్గింపు జీవితం ఆమెలో చూశాను.
కోవిడ్ వచ్చిందండి మా ఆయనకి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంకేం చెప్పలేము, చనిపోతారు అని అన్నారు. ఆ రోజు సంఘం అంతా అందరూ నా భర్త కోసం ఎంతగా విజ్ఞాపన ప్రార్థనలు, ముఖ్యంగా అక్కగారు కంప్లీట్ నైట్ అంతా కూర్చొని విజ్ఞాపన చేస్తూ వచ్చారండి. డాక్టర్స్ ఏమన్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మేము ఇంకేం చెప్పలేము అనేసి అన్నారు. అట్లాంటిది ఆ టైంలో నాకు తమ్ముడు కౌన్సిలింగ్ చేస్తూ వచ్చేవాడు. ఎలా అంటే, దివ్యక్క మనకి నాన్నగారు ఉన్నారు, తండ్రి లేని బిడ్డల పక్షాన వాద్యం ఆడేవారు ఆయన దివ్యక్క, కాబట్టి నీకు మేమందరం ఉన్నాము, మేమందరం ఉన్నాము, ఏం కాదు, ఆయన స్వస్థపరిచే దేవుడు అనుకుంటూ వచ్చారండి.
అన్నని నేను బైబిల్ మిషన్లోనే చూసేవాడిని అనమాట. ఇంతకు ముందు వచ్చినప్పుడు అన్న తన సాక్ష్యంలో చెప్పినట్లుగానే పరిచర్యలో ఉన్నప్పుడు అన్న ఏమన్నా మూవీస్ గురించి, యాక్టర్స్ గురించి మాట్లాడేవాడు అనమాట. అప్పుడు నేను అన్నని అనుకునేవాడిని, అరే అన్న ఏంది ఇలా మాట్లాడుతున్నాడని ఎక్కువగా అన్న దగ్గరికి వెళ్ళేవాడిని కాదు నేను. మరలా వచ్చేసి అన్న ఇంత అద్భుతంగా దేవుని యొక్క రాజ్య సువార్తలో వాడబడుతుంటే చాలా అద్భుతంగా ఉంది, దేవునికే మహిమ కలుగును గాక.
ఆమేన్. ఆయన ప్రేమకు దాసుడుగా అయిపోయిన నేను ఆయన ప్రేమను వర్ణించకుండా, వివరించకుండా, గుర్తు చేసుకోకుండా ఉండలేను. ఆయన ప్రేమ ద్వారా రక్షించబడిన వాడిని, ఆయన ప్రేమ ద్వారా వాడబడుతున్న వాడిని, ఆయన ప్రేమ ద్వారా ఈ భూమి మీద సకల సౌకర్యాలు అనుభవిస్తున్న వాడిని. మూలానికి వెళ్ళి చూస్తే నా జీవితంలో ఆయన ప్రేమ ఒక్కటే కనబడింది. మరి మీ జీవితాల సంగతి ఏంటి? ఆ ప్రేమే కదా చెడిపోయిన మనల్ని ఈ స్థాయిలో పెట్టింది. ఆ ప్రేమే కదా పనికి మనల్ని మనల్ని పనికొచ్చేవారుగా మార్చి.
ఈ స్తుతి పుస్తకముని నేను స్తుతిస్తున్నప్పుడు అనుదినము నా జీవితంలో శూన్యం కనపడినప్పుడు దేవుని స్తుతించినప్పుడు మరి దేవుడైతే నా బ్రతుకుని నా బిడ్డ బ్రతుకుని ఎంతగా మార్చినాడంటే.
కంప్లీట్గా నేను దేవునిలో ఉండటానికి, దేవుని బిడ్డగా ఎదగటానికి, పరిచర్య నిమిత్తం కూడా సిద్ధపరచడానికి నాకు ఎంతగానో ప్రేమదాస్ అన్నయ్య గారు నాకు సహకరించారు.
మా మమ్మీ ఒక సాక్ష్యం ఏంటంటే, ఆ కరోనా టైంలో ప్రతి ఒక్కరికి తెలుసు ఆ మూమెంట్. ఈ ఒక్క స్తుతి పట్టుకొని ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు స్తుతులు చెప్పుకొనిందంట. ఎన్నిసార్లు పడితే అన్నిసార్లు.
మరింతగా వాక్యం నన్ను బలపరుస్తూ వస్తుంది. మేము మాట్లాడుకుంటాం అనమాట, ఎట్లా పని చేయాలంటే అన్నలాగా పనిచేస్తే చాలు అనుకునే విధంగా అన్న మా ముందుంటున్నాడు.
ఎస్పీ బంగ్లా నుంచి ఈ సందు పోవాలి రాజారెడ్డి వీధికి. కానీ ఎందుకో నేను ఇట్లే తిరిగి వచ్చేసి వచ్చినప్పుడు నేను మధ్యలో పోయి రాజారెడ్డి వీధి ప్రేయర్ మీటింగ్లో కలుద్దామని అనుకున్నాను యాక్చువల్గా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాబు సాక్ష్యం విన్న తర్వాత మరి అన్నగారు చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత నేను బయటికి వెళ్ళడం బుద్ధి పుట్టలేదండి. దేవునికి మహిమ కలుగునుగా.